ఇప్పుడు బీజేపీ వాడు అనాడే గాళ్ళు ఛానల్ పెడితే 15 ఒక నెల రోజులల్లా 1,00,000 మంది subscribers అవుతారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎట్టుంటారు అంటే తిన్నతాన తింటారు, అన్యం అంటారు. వానికి అన్యం తెలియదు, పుణ్యం తెలియదు, ఏం తెలియదు. పోదామా, ఫోటోలు దిగదామా, స్టేటస్లో పెడదామా, మన కోసం మాట్లాడే వాళ్ళు. ఇప్పుడు బీజేపీలో నువ్వు ఏ ఛానల్ అన్న చూడు, పెట్టిన 2 రూపాయలు లక్షలు దాటిపోతాయి. ఎందుకంటే వాళ్ళు వెల్ ట్రైన్డ్ ఉన్నారు అక్కడ. వాళ్ళ పనే అది. ఏయ్ మనోడు ఛానల్ పెట్టిండ్రా, మనోడు ఛానల్ పెట్టిండ్రా, ఎయ్యిరి అబద్ధాలు బాగా చెప్తారా, దేవుని మచారం చేస్తాడు, మోడీని గెలిపిస్తారా అంటే ఇక నిద్రపోరు. ఇక సబ్బా పటా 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 చూస్తుంటే తన సబ్జెక్ట్ ఉండదు. ఈ కాంగ్రెస్ ఈ వీళ్ళు కళ్ళు కనబడ్డ సపోర్ట్ చేయడు. ఇదో రోగం ఉండదు. మళ్ళా రాహుల్ గాంధీ సైనికులు ఏమో ఇట్లా ఇట్లా నిద్రపోతూ ఉన్నారు, దొంగ సైనికులు ఏమో గట్లున్నారు. ఎవడన్నా ఏమన్నా తిందాం పందామని మా వాళ్ళు ఉండరు. ఇక మీరు రాహుల్ గాంధీ సైనికులు ఎట్లయితారు? ఈ దేశ పేదరికాన్ని ఎట్లా తగ్గిస్తాం? ఈ దేశంలో నిరుద్యోగాన్ని ఎట్లా తగ్గిస్తాం మనం? యూనిట్ ఏది, పని ఏది? రాహుల్ గాంధీ జైల్లో పెట్టినా సపోర్ట్ చేయరు వీళ్ళు. పార్లమెంట్లోకి వెళ్ళి రద్దు, పార్లమెంట్ సభ్యత్వం రద్దు చేసినా సపోర్ట్ చేయరు మా కాంగ్రెస్ నాయకులు. ముఖ్యంగా కార్యకర్తలు ఒక మీటింగ్లకు కూడా కాదు, టెక్నికల్గా సోషల్ మీడియా వాడండి అయ్యా. బీజేపీ వాళ్ళు వాట్సాప్ యూనివర్సిటీ ట్రైనింగ్ అవుతారు. వాళ్ళు మొత్తం పచ్చి అబద్ధాలను వాళ్ళు చేస్తుంటే నిజాలు చెప్పే మీడియాను కూడా మీరు పట్టించుకోకుంటే ఎవరు చేస్తారా? నేను అసలు వాస్తవమైన పరిస్థితులను ప్రజలకు చెప్పాలి. ప్రజల తరపున కదా మనం మాట్లాడుతున్నది. దీనికి చెప్పండి అన్న, మన దేశంలో సిగ్గు లేదు, మన మీడియాకి సిగ్గు లేదు. మన వెధవలంతా మీడియా గాళ్ళంతా నరేంద్ర మోడీకి లొంగి జీ హుజూర్ అంటూ పేదల బతుకుల యొక్క వాళ్ళ కాళ్ళకాడ పడేస్తున్నటువంటి లుచ్చనా కొడుకులు వస్తే చెప్పుతో కొట్టాలని నేను చెప్తా ఉన్నా. ఈ దేశంలో శాత కాకుంటే ఈ రండగాలను వదిలిపెట్టి అమెరికా లాంటి దేశాల్లో ఉన్న మీడియా చెప్తే మనకు సిగ్గు వస్తా ఉంది. వీడికి 2 సార్లు నరేంద్ర మోడీ ఈ ఆదానీల ఆగడాలు బయట పెట్టింది. ఇంతకు మొదలు బీబీసీ ఛానల్ బయట పెట్టింది, హిండెన్బర్గ్ రిపోర్టు బీబీసీ ఛానల్ బయట పెట్టింది. ఈ ఇండియాలో ఛానల్ కాదు, ఇండియాలో ఛానల్లో ఉన్నటువంటి అన్ని నరేంద్ర మోడీకి లొంగిపోయినాయి. ఏంద్రాబాయ్ ఇది? ఏం మనకి ఇదంతా నాకు అర్థం కాదు. ఈ దేశంలో నరేంద్ర మోడీ ఏ మీడియా కూడా నరేంద్ర మోడీ యొక్క దుర్మార్గాలను బయట పెట్టే దమ్ము లేదు. అంత మీడియా ఎందుకు దమ్ము లేదు కాదు, లొంగిపోయింది.